చూసారు కదా, ఇది కంప్లీట్ పాలిగ్రనైట్ షీట్స్ అండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ వీళ్ళ ఇన్స్టలేషన్ కూడా ఒక టూ బీహెచ్కే ఫ్లాట్కి వచ్చేసి దాదాపు రెండు నుంచి రెండున్నర లక్షలు ఛార్జ్ చేస్తున్నారండి. అండ్ అది కూడా త్రీ టు ఫోర్ డేస్లో వీళ్ళు ఇన్స్టలేషన్ చేసేస్తున్నారు. సో అండ్ మన మహిళలకి ఈజీగా క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. Because మనం యూజువల్గా చూస్తూ ఉంటాం, కిచెన్స్లో కానివ్వండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న తల్లులు కానివ్వండి, ముఖ్యంగా వాళ్ళు పెయింట్లు వేసేస్తుంటారు, స్కెచ్ పెన్స్ మార్కర్స్తో వాళ్ళు గీస్తూ ఉంటారు. అవి మళ్ళీ మనం క్లీనింగ్కి చాలా అవస్థ పడుతూ ఉంటాం. బట్ వీటితో మాత్రం మనకి ఎలాంటి పని లేదండి. అండ్ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా కిచెన్ అండి, కిచెన్ నుంచి వచ్చే స్మోకు అండ్ ఆ పట్టే గ్రీజ్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ దీనికి అబ్జర్వేషన్ కూడా ఎక్కువ లేదండి, డస్ట్ క్యాచింగ్ లేదండి ప్రత్యేకించి. సో చాలా బాగుందండి ప్రోడక్ట్స్. అండ్ ఈ ప్రోడక్ట్స్ మీకు కనుక ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా మీరు SE Global Importers వారిని కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా వాళ్ళు మీరు ఏ ప్రాంతంలో ఉన్నా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసి అండ్ సర్వీస్ కూడా ఇస్తున్నారండి.